Hi hello friends, welcome to G V local farming. ఈ రోజు అయితే తెల్ల తెల్లవారు మేమైతే తిమిరం సంతకైతే వచ్చాం. తిమిరం సంతలో కోళ్ళు అయితే చూడటానికి కళ్ళు సరిపోలేదు, అన్ని వచ్చాయి. ఎక్కడ చూసినా ఎటు చూసినా కోళ్ళు కోళ్ళు. దసరా దగ్గరలోకి వచ్చింది కదా, ఈ వారం కాక నెక్స్ట్ వీకే కదా దసరా. చితగ్గొడిసే తిమిరం సంత అయితే ఖాళీ లేదు, పుంజులతో కలకల్లాడింది. నాటుకోళ్ళతో అసలు నాటుకోళ్ళు అసలు ఎక్కడ చూసినా నాటుకోళ్ళు, ఎక్కడ చూసినా నాటుకోళ్ళే. అలాగే వెళ్తున్న దారిలో అయితే ఏంటివి గొర్రెలు, మేకలు ఇవన్నీ కూడా దసరా సందర్భంగా చితగ్గొట్టేసాయి, మామూలు లేవు. మీరే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అంటూ మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే స్టార్ట్ అయిపోయాము. మనమైతే ఎంట్రన్స్ లోకి అయితే ఇచ్చేసాం చూడండి. ఆల్రెడీ సంత వాతావరణం ఎలాగుందో అలా ఫస్ట్ ఎంట్రన్స్ లో మనం చూసుకున్నట్టయితే చూడండి, ఈ ఈ సైడ్ అంతా దసరా సందర్భంగా ఈ గొర్రెలని మేకలని చాలానే వచ్చాయి. చాలా రీజనబుల్ రేట్ గా అయితే ఉన్నాయి. కాకపోతే మేమైతే గొర్రెలు అడిగాం కానీ ఆ వీడియో అయితే పెట్టలేదు. మనమైతే నాటుకోళ్ళ సంతలోకి అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. ఇదే చాలా అంటే చాలా అండి. చూడండి ఎన్ని వచ్చాయో, మీరు ఏ కావాలంటే అవే కొనుక్కోవచ్చు. నేనైతే కొన్నిటికి రేట్లు అడగడే మానేసాను, అన్ని వచ్చాయి. కొన్ని కొన్నిటికైతే అడిగాను. మనం ఏదైనా డైరెక్ట్ గా మాట్లాడుకుంటాం కదా. ఇప్పుడు ఆ పిల్లలు
చెప్పరా ఒరేయ్,
ఎలా చెప్పాడు అన్నయ్య?
మూడు ఐదు చెప్తున్నారు అన్నయ్య. రెండు వందలు చెప్పు, రెండు వేల రెండు వందలు వంద వేస్తాను. రెండు వందలు
విన్నారు కదా, మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. కాకపోతే మనోడు అడిగాడు రెండు వేల మూడు వందలకి ఇలాగా. చూసారు పిల్లలకి ఎంత రేట్ ఉందో, పిల్లలకి ఎంత రేట్ ఉందంటే పెద్ద కోళ్ళకి ఇంకెంత రేట్ ఉంటుందో మీరే చూడండి. ఆ నాలుగు వచ్చేసరికి తక్కువలో తక్కువ లీస్ట్ లీస్ట్ గా వెయ్యి వెయ్యి థౌజండ్ ఇలాగ అడుగుతున్నాడు. నార్మల్ గా అయితే లేవు రేట్లు కూడా. దసరా సందర్భంగా మంచి హడావిడిగా ఉంది సంత అంతా కూడా. నాటుకోళ్ళతో ఎక్కడ ఖాళీ లేకుండా హడావిడిగా ఉంది. ఎట్టి అసలు ఇన్ని ఉన్నాయి అనిపిస్తది తిమిరం సంతకి వెళ్ళినట్టయితే. ఈ ఈ నెక్స్ట్ వీక్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే తిమిరం సంత శుక్రవారం అనేది జరుగుతుంది. ప్రతి ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, రీజనబుల్ రేటుగానే దొరుకుతాయి దసరాకైతే. ఎక్కడ చూసినా నాటుకోళ్ళు, ఎక్కడ చూసినా నాటుకోళ్ళు కొన్ని వేల సంఖ్యలో అయితే వచ్చాయి. ఇక్కడికి టీవీ ఛానల్ వాళ్ళు, యూట్యూబ్ చాలా మంది వచ్చారు, నాలాంటి వాళ్ళు అయితే వచ్చారు. ఆ చాలా కోళ్ళు వచ్చాయి. నేను ఇంకా కొన్ని రేట్లు అడిగాను, కొన్ని రేట్లు అడగలేదు. ఇప్పుడు చూసారా నా అల్లసవల కక్కెర అయితే ఉంది కదా, అవి అయితే చాలా చాలా రీజనబుల్ రేటుకే ఇస్తున్నారు. పదిహేను వందలు, రెండు వేలు. ఆ రెండు చూసారు కదా, ఆ రెండు వచ్చేసరికి నాలుగు వేలు చెప్పారు, మూడు వేల ఐదు వందలు ఇస్తాను. ఈ టైప్ లోనే ఉన్నాయి రేట్లన్నీ కూడా. చెప్తాను మీకు.
పిల్లలకి చాలా పిల్లలు అయితే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. అలాగే వన్ కేజీ టూ కేజీ ఆ సైజ్ అయితే చాలా అంటే చాలా మినిమం కాస్ట్ లోనే అయితే ఉన్నాయి. One K G two K G six hundred five hundred ఆ టైప్ లో అయితే వచ్చేస్తున్నాయి నార్మల్ సైజు. మీకు ఈ గిన్నె కోళ్ళు తెలుసు కదా, గిన్నె కోళ్ళు ఇవి వచ్చేసరికి అయితే రెండు వేలు చెప్పాడు. మనం అయితే పక్క వాళ్ళు అయితే వెయ్యి రూపాయలకి అడిగారు. అలాగే చాలానే కరకనాథ కోళ్ళు ఇవి చాలానే తెచ్చారు. అసలు కోళ్ళు కోళ్ళు ఏ కోడి చూ ఏ కోడి చూడాలో ఏటన్నీ అర్థం అవ్వట్లేదు. ఉమ్, చాలా అంటే చాలానే ఉన్నాయి. చూసారు కదా, ఈ గంపలో కోడి వచ్చేసరికి ఒకటి కేజీ కేజీ ఆ లెవెల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆంటీ గారివే. ఇవన్నీ కేజీ కేజీన్నర కేజీ కేజీన్నర ఆ టైప్ లోనే minimum six hundred five hundred మీరు అడిగే దాన్ని బట్టి రెండు వందలకి మూడు వందలకి కూడా వచ్చే అవకాశం ఉంది. అన్ని కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. అదే ఆ తెల్లగా పుంజు ఉంది కదా, అదైతే రెండు వేలు చెప్పారు. మరి తర్వాత ఎంత అయిందో మనకైతే తెలియదు. అలాగే ఇక్కడ బ్రదర్ అలాగే చూసారు కదా చాలా కోళ్ళు. ఈ బాబు అయితే గ్యాప్ లేకుండా తెచ్చాడు కోళ్ళు అయితే. ఎన్ని తెచ్చాడో ఏమో, ఎన్ని పెంచాడో గానీ. అలాగే ఈ సర్కిల్లో కూడా నాటుకోళ్ళతో పాటు ఇది గిర్రాజ్ కోళ్ళు అని ఇవన్నీ అన్ని కూడా మిక్స్ అయ్యి ఉంటాయి. అవన్నీ చూసుకొని కొనండి. ఈ ఆంటీ గారు తెచ్చారు కదా, ఈ పుంజు వచ్చేసరికి అయితే రెండు వేలు చెప్పారు. లాస్ట్ కి మరి ఎంత వెళ్ళిందో తెలియదు. రెండు వేలు మూడు వేలు ఆ లెవెల్లో ఉన్నాయి. చూసారా, వీటిలో కొన్ని గిర్రాజు కోళ్ళు కూడా ఉన్నాయి. ఉన్నాయి అన్ని కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసి కొనుక్కోండి ఎవరు వెళ్ళా కానీ. చాలా మంది నాటుకోళ్ళు అనేసి గిర్రాజు కోళ్ళు కూడా అమ్మేస్తారు. కొద్దిగా తెలియని వాళ్ళు అయితే కొనేస్తారు. కొంచెం తెలిసినట్టు అయితే పర్వాలేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకెళ్ళండి, లేదా మీరైనా పర్వాలేదు. అండ్ మాక్సిమం నాటుకోళ్ళు ఎక్కువ ఉంటాయి, గిర్రాజు కోళ్ళు చెప్పి అమ్ముతారు. ఇది చూసారు కదా, ఈ సేతువ ఈ టైప్ లో ఉంది, పింగళ టైప్ లో. ఇది వచ్చేసరికి అయితే మూడు వేలు చెప్పారు. అలాగే ఈ పుంజు వచ్చేసరికి దీని పేరు తెలుసు కదా మీకు సవల. ఇది వచ్చేసరికి అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. లాస్ట్ కి ఎంతకి వెళ్ళిందో తెలియదు.
అది మాదే.
ఎలాగానే కోళ్ళు ఇవి ఏరే
ఇది ఐదు వేలు,
ఇదా?
నాలుగు వేలు, అది ఐదు వేలు.
అలాగే చూసారు కదా, వాళ్ళకి అడిగితే ఎలా చెప్పారు. ఇది డేగ డేగ మరి ఏం అడగలేదు. ఇది నల్ల సవల. ఇది వచ్చేసరికి అయితే మనకైతే ఐదు వేల ఐదు వందలు ఎంత అన్నారు, సరిగ్గా వినలేదు నేను.
అలాగే చూడండి ఇంకా చాలానే ఇది దీన్ని అయితే నేనైతే అడగలేదు, ఏం అడగలేదు, ఇక్కడ అతనైతే లేరు. అలాగే ఈ దగ్గర వచ్చేసరికి అలాగే మనకి ఈ పుంజు ఉంది కదా, ఈ పుంజు వచ్చేసరికి అయితే పన్నెండు వేలు చెప్పడం జరిగింది. ఇదైతే టూ టూ ఇయర్స్ అయితే అయిపోయిందంట. మరి లాస్ట్కి ఎంత ఇచ్చారో తెలీదు. చూడండి ఈ పుంజు వచ్చేసరికి ఏం సరిగ్గా అడగలేదు నాకైతే. ఉమ్. చాలా అండి చాలా అన్ని పుంజులు. ఇదైతే డేగ. ఈ తెల్ల సవలు ఉంది కదా, మంచి యాక్టివ్గా ఉంది. ఇదైతే ఐదు వేల ఐదు వందలు చెప్పారు. లాస్ట్కి అయితే ఇదైతే నాలుగు వేలకి వెళ్ళింది నా కళ్ళ ముందే. అలాగే ఇది నెక్స్ట్ ఇంకెక్కడ చూసినా కోళ్ళే. ఈ బుట్టలో కూడా వచ్చేసరికి కేజీ కేజీ లెవెల్ అయితే ఉన్నాయి. అన్ని చూసుకునే చేసుకునేసరికి చాలా టైం అయితే పట్టింది చాలా. అలాగే చూడండి ఈ పుంజు వచ్చేసరికి అయితే మనకు చెప్పడం అయితే మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు చెప్పారు, ఆ లెవెల్లో చెప్పారు. కానీ మరి తర్వాత ఎంత కమ్మారో తెలీదు. అలాగే ఈ సవలు వచ్చేసరికి మనకైతే ఆరు వేల ఐదు వందలు చెప్పారు. మరి లాస్ట్కి ఎంత ఇచ్చారో తెలీదు. అలాగే ఈ సేతు ఉంది కదా, ఈ సేతు వచ్చేసరికి అయితే ఇతను చెప్పడం అయితే దాదాపు పద్నాలుగు వేలు ఎంత చెప్పారు. అక్కడ చిన్నపాటి ఫైటింగ్ కూడా అయింది. ఆ సేతు అన ఇంకొక పుంజు ఒకటి ఉంది, పెట్టకూడదు అలాంటివి. ఫ్రెండ్స్ అందరూ కూడా ఇలాంటి వీడియోలు మళ్ళీ కావాలనుకుంటే మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసి అలా కొద్దిగా సబ్స్క్రైబ్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోద్దు. ఆ, అలాగే నేను మా బావ మా అన్నయ్య అయితే వచ్చాం. చూసారు కదా, మేము ముగ్గురం కలిసి వచ్చాం. మేము ముగ్గురం అలాగే వీడియో తీసుకుంటూ మీకైతే ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఒక్కసారి ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఈ- అలాగే ఇతను ఉన్నారు కదా, ఇతను ఈ రెండు పుంజులు వచ్చేసరికి అయితే ఒక్కొక్కటి ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కలిపి ఐదు పదివేలు. చాలా అండి, చాలా అన్ని పుంజులు వచ్చాయి, ఎక్కడ ఖాళీ లేకుండా. ఇది ఒక సేతువ కొత్తగా వచ్చింది. ఆ ఈ సేతు వచ్చేసరికి అయితే మనకు పదకొండు వేలు చెప్పారు. ఈ పక్కన అయితే మనం అడగలేదు. మంచి పొట్టి ఉంది, తాత అయితే పట్టుకున్నాడు.
అలాగే ఇవన్నీ కూడా పెట్టలు, పుంజులు ఇవన్నీ కూడా దసరాకి దసరాకి ప్లానింగ్ అండి మొత్తం కూడా. చాలా చాలా కోళ్ళు, ఎన్ని కోళ్ళు అంటే ఎన్ని అంటే అన్ని వచ్చాయి. అలాగే ఇది అలాగే ఈ పుంజుని చూడండి, నాతో ఎలా చెక్ చేస్తున్నాడో, దొలగొట్టి చూస్తున్నాడు. ఇవన్నీ చూసాకే కొనుక్కుంటారు. ఇంకో బాబాయ్ అయితే వచ్చారు. ఇతనైతే వచ్చి చాలా అన్ని రెక్కలని ఇవన్నీ అన్ని చెక్ చేసి ఏదో చూసి చూసి వాళ్ళకి అడగడం జరిగింది. ఈ పుంజు వచ్చేసరికి ఆరు వేలు అనేసి అన్నారు. అలాగే ఈ డ్యాగ్ వచ్చేసరికి ఎంత అనేది మనం అయితే అడగలేదు, కొద్దిగా అటు ఇటుగా ఉన్నారు. ఇదైతే ఆల్రెడీ అమ్మేశారు, రేట్ అయితే చెప్పలేదు మనకు. అలాగే చూడండి, కోళ్ళు అయితే ఎక్కడా ఖాళీ లేవు, గ్యాప్ లేకుండా అయితే వచ్చాయి దసరా వల్ల. నెక్స్ట్ శుక్రవారం వస్తాను, ఆ రోజు ఎలా ఉంటుందో చూద్దాం. నాకు తెలిసి ఇంతకన్నా డబుల్ ఉంటదేమో అనేసి నేను అనుకుంటున్నాను ఇప్పుడు. అలాగే ఈ పక్కన ఈ బాబాయ్ చేతిలో పుంజు ఉంది కదా, ఈ పుంజు వచ్చేసరికి అయితే ఆ ఆరు వేల ఐదు వందలు ఎంత చెప్పారు, లాస్ట్కి ఎంత వెళ్ళిందో తెలియదు మనకు, చెప్పడం అయితే అలా చెప్తున్నారు. చాలానే ఇవైతే అడగలేదు, చాలానే చేతు ఈ పెట్టలు అయితే అడిగాం కానీ రేట్ మనకు కన్ఫర్మ్ చెప్పలేదు. ఈ రసంగి తెలుసు కదా. చాలా అంటే చాలా పుంజులు వచ్చండి, ఎక్కడ ఖాళీ లేకుండా ఫుల్గా పుంజులు అయితే పుంజులు, నాటుకోళ్ళకి అయితే అసలు ఖాళీ లేదు. ఏదో మంచి పవర్ఫుల్ గా ఉంది, యాక్టివ్ గా ఉంది పుంజు అయితే. మీరే చూడండి, చాలా నాకైతే కలర్సే తెలియదు, చూశాను కొన్ని కొన్ని అడిగి మీకైతే చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు maximum five thousand six thousand level అయితే ఉంటాయి. ఆ లెవెల్లోనే ఉన్నాయి ప్రతిదీ కూడా రేట్లు అయితే. ప్రతి వీడియో ప్రతి ఒక్కరికి అడిగితే ఏదోలా చూ చాలానండి. ఇది ఒక సేతు సేతులు అయితే చాలా సేతు డేగలు ఇవన్నీ చాలా వచ్చాయి.
ఇంకా మిగిలింది రెండే. ఆ మీ అందరి ఆశీస్సులు.